హాయ్ అండి, welcome back to home cooking and vlogs. రోజైతే ఇంట్లోనే పెంచుకున్న వామాకు మొక్కతో మనం బజ్జీలు అయితే ఎలా వేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఆకులు అయితే కోసుకుని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం పిండి అయితే కలిపేసుకోవాలి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి అయితే రెండు గిన్నెలు శనగపిండి అయితే వేసుకోవాలి. అందులోనే మీ టేస్ట్కి సరిపడినంత కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసుకుని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అయితే వేసేకండి, కొంచెం కొంచెం వేసుకుని మనకి పిండి అనేది తిక్కుగా ఉండాలి. తిక్కుగా వచ్చే వరకు కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఉండాలండి పిండి అయితే. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వామాకులు అయితే తీసుకునేవైతే రెండు వైపులా కూడా పిండిలో అయితే డిప్ చేసుకుని అయితే ఆయిల్లో వేసేసుకోవడమేనండి. అన్నీ కూడా అలా వన్ బై వన్ అయితే ఆయిల్లో వేసేసుకుని ఇవి టూ సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై చేసేసుకుని తీసేసుకు సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, మనకు వేడివేడిగా అండ్ సింపుల్గా వామ్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. ఇవైతే పిల్లలకి పెట్టినా మనం తిన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. వామ్ అనేది డైరెక్ట్గా తింటే ఇంకా మంచిది. మనం అయితే డైరెక్ట్గా తినలేము కాబట్టి ఇలా ఇలా బజ్జీలు అయితే వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.